నాకు చాలా భయం ఉంది. ఏం భయం అంటే, నేను నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోద్దేమో అని భయం ఉంది నాకు. ఒక్క ఒక్క పాస్టర్ గాడైనా, ఒక్క జాంబీ వైరస్ అయినా మిగిలిపోతారేమో అని భయపడుతూ ఉంటాను ప్రతి క్షణం. సంపూర్ణంగా నా భారతదేశం నుండి ఈ మాఫియాని తరిమి కొట్టడమే నా జీవిత ఆశయంగా బ్రతుకుతున్నాను. ఇందుట్లో ఎలాంటి భయానికి బెరుకునికి తావు లేదు.
Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూశారు కదా వీడియో, కరుణాకర్ సుగుణ గారు ఎలా రెచ్చిపోతూ క్రైస్తవుల మీద, సంఘాల మీద, సేవకుల మీద పడుతూ ఉన్నాడు. అతనికి ఒక వాస్తవం, ఒక విషయం తెలియదు. ఏంటంటే అతడు చనిపోక మునుపుగా కొన్ని లక్షల చర్చెస్ను చూడబోతున్నాడు, కొన్ని లక్షల మంది పాస్టర్గాలను చూడబోతున్నాడు, కొన్ని కోట్ల మంది విశ్వాసులు యేసు ప్రభు వారు ఎలా సంపాదిస్తున్నాడో, రక్షిస్తున్నాడో ఆ విషయాలన్నీ కూడా అవన్నీ చూసి చచ్చిపోతాడు. కుళ్ళి కుళ్ళి చచ్చిపోతాడు, వారం లేక చచ్చిపోతాడు. ఎందుకంటే ఇతను మెయిన్ టార్గెట్ ఏంటంటే క్రైస్తవుల మీద పడతాడు, పాస్టర్ గారుల మీద పడతాడు, విశ్వాసుల మీద, చర్చెస్ మీద పడతాడు. అలా క్రైస్తవుల గురించి, దైవజనుల గురించి చెడుగా చెప్పకపోతే ఆ పూట, ఆ నెల ఇతనికి గడవదు. ఇతని కొరకు చాలామంది ప్రార్థన చేస్తున్నారు. చనిపోవాలని కాదండి, మార్పు రావాలని. ఇతని గురించి, రామ రాధా మనోహర్ దాస్ గురించి కొంతమంది మతోన్మాదులు ఉన్నారు, బైబిల్ని తప్పు పెట్టేవారు ఉన్నారు. వీళ్ళందరి గురించి క్రైస్తవులు ప్రార్థన చేస్తున్నారు మార్పు రావాలని. ప్రియులారా, కరుణాకర్ సుగునే కాదు, వాళ్ళు బాబు వచ్చినా, వాళ్ళ తాత తాత ముత్తాతలు వచ్చినా క్రైస్తవ్యాన్ని ఏమీ చేయలేరు. క్రైస్తవ్యం జోలికి వస్తే నిద్రించిన సింహాన్ని లేపినట్టే. సింహం నిద్రపోతున్నాడు బాగానే ఉంటుంది, కదిపేమంటే అంతే సంగతిలో. కాబట్టి కరుణాకర్ సుగుణ గారు యొక్క ప్రవర్తన తీరు క్రైస్తవుల మీద అస్సలు బాగుండదు. బైబిల్లో ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలు చాలా తక్కువ మంది ఉండేటప్పుడు వారి సంఖ్య పెరిగిపోతుందని చెప్పి ఫరో ఏం చేస్తాడంటే ఐగుప్తీయులతో ఇశ్రాయేలు నానా బాధలు పెట్టిస్తాడు. హింసలు, చాలా భయంకరమైన బాధలు, చాలా భయంకరమైన హింస. వారు హింస పెట్టే కొలది, వారు ఫరో సైనికులు ఇశ్రాయేల్ని బాధ పెట్టే కొలది ఇంకా ఈ సంఖ్య పెరుగుతూనే ఉంటుంది, విస్తరించినట్లుగా బైబిల్ రాయబడి ఉంది. కరుణాకర సుగుణే కానీ ఇంకొకరు ఇంకొకరు కానీ చర్చెస్ మీద పడినా, సేవకుల మీద పడినా, విశ్వాసం మీద పడినా ఒకటి మాత్రం గుర్తించుకోవాలి వాళ్ళు, ఇంకా ఈ సంఖ్య విస్తరిస్తూనే ఉంటుంది, ఇంకా చర్చెస్ కట్టబడుతూనే ఉంటాయి, ఇంకా లక్షల మంది కోట్ల మంది ప్రియులారా ప్రభుని నమ్ముకోబోతూ ఉన్నారు. కానీ ఇతని మెయిన్ మోటివేషన్ ఏంటంటే, ఉద్దేశం ఏంటంటే, అన్నదమ్ములుగా ఉన్నటువంటి క్రైస్తవుల్ని హైందవ సహోదరుల మీద గొడవలు రేపడం, రెచ్చగొట్టడం, తగులు తగాదాలు పెట్టడమే ఈయన మెయిన్ టార్గెట్. యేసు ప్రభుని అడగండి ఎందుకు నమ్ముకుంటారో. ఈరోజు ఒక త్రాగుబోతాడు మారి ప్రభు దగ్గరికి వస్తున్నారు, తన భార్య బిడ్డలతో క్షేమంగా ఉంటున్నాడు. ఒక తిరిగిపోతాడు మారి కుటుంబంలో నిజాయితీగా బ్రతుకుతున్నాడు. భయంకరమైనటువంటి ప్రజలు బయట ఉన్నారు. ఏమండి, ఇది చెడు మార్గం కాదు, మంచి మార్గం. మతం కాదు, ఇది మార్గం. యేసుప్రభుని నేనే మార్గం, సత్యం, జీవం అని. కాబట్టి ఇలాగా ఉంటున్నటువంటి ఈ యొక్క హైందవ సహోదరులకి, క్రైస్తవులకి గొడవలు, తగులు, తగాదాలు పెడుతున్నాడు ఇతను. ఎంతోమంది రాజులు, చక్రవర్తులు, మహానుభావులే క్రైస్తవి ఏం చేయలేకపోయారు. నువ్వు ఎన్ని బురదలు జల్లినా, పాస్టర్లను తిట్టినా, ఓకే, క్రైస్తవం మీద పడినా నీ వల్ల ఏం కాదు. మా బ్రదర్ విజయప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు. సో అతనుతో డిబేట్కి వెళ్తున్నప్పుడే నువ్వు ఓడిపోయావు, ఏ ప్రశ్న కూడా సమాధానం చెప్పలేకపోయావు. ప్రియులారా, డిబేట్లో ఓడిపోయావు, బయట ఏం చేయాలి నీకు తెలియట్లేదు, ఏదో బురద జల్లాలని జల్లుతున్నావు. నువ్వు ఎంతగా బురద జల్లినా, ఎన్ని అవమానాలు, ఎన్ని లేనిపోని మాటలు క్రైస్తవుల గురించి, యేసు ప్రభు గురించి తప్పుడు ప్రచారాలు చేసినా ఈ సంఖ్య ఆగదు. చర్చెస్ కడు కట్టబడుతూనే ఉంటాయి. దేవుడు కట్టించుకుంటాడు. విశ్వాసాలని దేవుడే మార్చుకుంటూ ఉంటాడు. సమాజంలో అనేక మంది పాస్టర్లను దేవుడు లేపబోతున్నాడు. నువ్వు ఎంతగా హింసిస్తే అంతగా మేము విస్తరిస్తాం. నువ్వు ఎంతగా మా వారిని బాధ పెట్టాలనుకుంటే క్రైస్తవుల్ని, సేవకుల్ని, అంతగా మాకు ప్రార్థనా శక్తి పెరుగుతుంది, అంతగా మేము దగ్గ దేవునికి దగ్గర అవుతాం. కానీ నీకు మాత్రం దేవుడు తీర్పులో లెక్క అడుగుతాడు. కాబట్టి మన ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి హైందవ సహోదరులు, క్రైస్తవ సహోదరులు, ప్రియులరా, ఇలాంటి వ్యాఖ్యలు మంచివి కావు. చర్చెస్ ఉండవో, పాస్టర్స్ ఉండరో, ఆ విశ్వాసులు ఉండరో, అతని సొంత అభిప్రాయం అది. దేవుడు మాకు ఉన్నంత వరకు, ఇది మాకు తోడై ఉన్నంత వరకు ఎవ్వరూ చర్చెస్ని కానీ లేకపోతే విశ్వాసులను కానీ ఎవ్వరు ఏమీ చేయలేరు. దేవుడే మాకున్నాడు. కాబట్టి ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి పాస్టర్స్, క్రైస్తవులు, విశ్వాసులందరూ కూడా ఎవరో ఏదో అన్నాడని చెప్పేసి మనం నిరుత్సాహపడవలసిన పని ఏం లేదు. మనం ఇంకా ముందుకు సాగిపోవడమే. దేవుడు మనకు అప్పగించిన పనిలో ముందుకెళ్ళిపోతే ప్రభు దీవెల ఆశీర్వాదాలు మన కుటుంబాల మీద ఉంటాయి. God bless.